పాకిస్తాన్, మాల్దీవుల ముయిజ్జు ప్రభుత్వాలకి అనుకూలంగా ఉంటున్న turkeyకి భారత్ గట్టి గుణపాఠం నేర్పింది. ఇరవై రెండు వేల కోట్ల విలువైన నౌకాదళ యుద్ధ నౌకల ఒప్పందంలో turkey కంపెనీలకు భారత్ మార్గం మూసేసింది. దేశీయ నౌకా నిర్మాణ సంస్థలను ప్రోత్సహించేందుకు రక్షణ మంత్రిత్వ శాఖ turkey కంపెనీల కాంట్రాక్టులు అన్నింటినీ రద్దు చేసి హిందుస్థాన్ షిప్ యార్డ్ లిమిటెడ్కు ఇచ్చింది. ఈ ఒప్పందం ప్రకారం ఐదు ఫ్లీట్ సపోర్ట్ షిప్లను నిర్మించాలి. విశాఖపట్నంలో తొలి నౌకా పనులు కూడా మొదలయ్యాయి. turkey ఇటీవల కాలంలో మన దేశంతో అనుసరిస్తున్న విధానానికి భారత్ ఈ చర్య తీసుకుంది. ఇప్పటి వరకు పాకిస్తాన్కు డ్రోన్లు, మిసైల్స్ సరఫరా చేసిన turkey ఇప్పుడు మాల్దీవులకు కూడా టీబీ టూ కిల్లర్ డ్రోన్లను ఇచ్చింది. అక్కడ ముయిజ్జు ప్రభుత్వం ఇప్పుడు భారతదేశంపై విషం చిమ్ముతోంది. గతంలో turkey అధ్యక్షుడు రెసెప్ తయ్యిప్ ఎర్దోగాన్ ఐక్యరాజ్యసమితి వేదికపై కాశ్మీర్ సమస్యను చాలాసార్లు లేవనెత్తారు. ఇదొక్కటే కాకుండా పాకిస్తాన్ ఆదేశాల మేరకు turkey తరచుగా భారతదేశానికి వ్యతిరేకంగా ప్రకటనలు ఇస్తూనే ఉంది. కాబట్టి ఐదు సహాయక నౌకలను నిర్మించే ఈ కాంట్రాక్ట్ ఒప్పందాన్ని turkey కంపెనీలకు రద్దు చేసి హిందుస్థాన్ షిప్ యార్డుకు ఇచ్చింది. రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరం నుంచి భారత నావికాదళానికి వీటి డెలివరీ ప్రారంభం అవుతుంది. ఈ యుద్ధ నౌకల వల్ల భారత నౌకాదళం బ్లూ వాటర్ నేవీగా మారే సామర్థ్యాన్ని పెంచుతుంది. ఈ ఈ భారీ నౌకల సామర్థ్యం నలభై వేల టన్నులు. ఈ నౌకలు నౌకాదళానికి ఇంధనం, నీరు, మందుగుండు అందించగలవు. దీంతో భారత నావికాదళానికి చెందిన యుద్ధ నౌకలు చాలా కాలం పాటు సముద్రంలో శత్రువులకు సవాల్ విసరడంతో పాటు మళ్ళీ మళ్ళీ హార్బర్కు రావాల్సిన అవసరం ఉండదు. ఇది కాకుండా ఈ నౌకల సహాయంతో మానవతా సహాయం, విప విపత్తు సహాయాన్ని అందించవచ్చు. ఈ నౌకలు ఇప్పుడు పూర్తిగా స్వదేశీ సాంకేతిక ఆధారంగా రూపొందించబడతాయి, అలాగే నిర్మించబడతాయి. ఇంతకుముందు ఈ నౌకలను turkey కంపెనీల సహాయంతో డిజైన్ చేసి నిర్మించాలని భారత్ భావించింది. కానీ భారతదేశం ఈ turkey కంపెనీలను తప్పించింది. ఈ ప్రాజెక్టులు అన్నిటినీ భారతీయ కంపెనీలకు ఇవ్వడం ద్వారా వేలాది మంది భారతీయులకు కూడా ఉపాధి లభిస్తుంది. turkeyలో అనడోల్ షిప్ యార్డ్ భారతీయ ప్రాజెక్టుల కోసం రూపొందించబడింది. turkey మరియు భారతదేశం మధ్య కాశ్మీర్పై భౌగోళిక రాజకీయ వివాదం కారణంగా ఈ ప్రాజెక్టు గణనీయంగా ఆలస్యం అయ్యింది. turkey పాకిస్తాన్ నావికాదళానికి నిరంతరం మారణాయుధాలు మరియు యుద్ధ నౌకలను సరఫరా చేస్తుంది. కాబట్టి భారతదేశం turkeyతో చేసుకున్న ఈ ఒప్పందం నుంచి పక్కకు తప్పుకోవడం turkey ప్రభుత్వానికి పెద్ద దెబ్బగా చెప్పవచ్చు.